నమస్తే అండి అందరికీ. ఈరోజు దీపావళి అనమాట. మన ప్రేక్షకులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు చెప్తున్నాను. అంటే ఈ దీపావళి రోజున ఈ వీడియో రికార్డింగ్ చేస్తున్నాను అనమాట. కొంచెం అన్వాంటెడ్ సౌండ్స్ ఏదైనా వస్తే వాటిని ఇగ్నోర్ చేయండి. సో ఈ వీడియోలో సింపుల్గా ఒక విషయం అయితే దాని గురించి పూర్తి క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నానండి. ఈ వికలాంగుల పెన్షన్స్ ఏవైతే ఉంటాయో వాటి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ వేటి గురించి అంటే హెల్త్ పెన్షన్స్. ఇప్పుడు లాస్ట్ 3 మంత్స్ బ్యాక్ ఏంటంటే కొంతమంది పెన్షనర్స్కి నోటీసులు ఇచ్చి పెన్షన్స్ని తాత్కాలికంగా ఆపివేయడం జరిగింది. వాటిని మళ్ళీ అప్పీల్ చేసుకున్నారు. అప్పీల్ చేసుకున్న వాళ్ళకైతే మళ్ళీ pension కంటిన్యూ చేయడం జరిగింది. ఇప్పుడు వాటి గురించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఈ అప్డేట్ వచ్చి కూడా దాదాపు 10 రోజులు అయింది. అయితే కొన్ని ఏరియాస్కి ముందు, కొన్ని ఏరియాస్కి తర్వాత అట్లా ఇస్తూ వస్తున్నారు. కొంతమందికి డౌట్స్ ఉన్నాయి కాబట్టి నేనైతే వాళ్ళకి క్లారిటీ చేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఏంటి, ఎవరైతే హెల్త్ పెన్షన్స్ తీసుకుంటూ ఉన్నారో, ప్రజెంట్ నోటీస్ తీసుకున్నారు, అప్పీల్ చేసుకున్నారు, మళ్ళీ ఇప్పుడు pension తీసుకుంటూ ఉన్నారు, వాళ్ళకి రీఅసెస్మెంట్ ఎప్పటి నుంచి? రీఅసెస్మెంట్ అయితే ఆల్రెడీ మొదలైపోయిందండి. ఇది అక్టోబర్ 20వ తేదీ ఈరోజు. ఈ అక్టోబర్ 8వ తేదీ నుంచి రీఅసెస్మెంట్ అయితే మొదలైపోయింది. అంటే అందరికీ ఒకేసారి ఇస్తున్నారంటే లేదండి. కొన్ని జిల్లాల్లో, ఆ కొన్ని మండలాల్లో ఎవరైతే డాక్టర్స్ అందుబాటులో ఉంటారో అట్లా చూసుకుని కొంతమందికి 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 లాగా ఈ రీఅసెస్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. రీఅసెస్మెంట్కి మనం ఏం చేయాలి, ఎలా వెళ్ళాలంటే, ఎవరైతే హెల్త్ పెన్షన్స్ తీసుకుంటూ ఉన్నారో వాళ్ళకి నోటీస్ ఇచ్చి వాళ్ళ pension ఆపేశారు, మళ్ళీ అప్పీల్ చేసుకున్నారు, మళ్ళీ pension కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు మీకు మీ సచివాలయంలో ఉండే వెల్ఫేర్ అసిస్టెంట్ వచ్చి మీకు నోటీస్ ఇచ్చాడు రీఅసెస్మెంట్కి వెళ్ళండి అని. ఆ రీఅసెస్మెంట్ నోటీస్లో మనకి ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, ఏ టైంకి వెళ్ళాలి, ఏ డేట్ని వెళ్ళాలని చెప్పేసి మనకైతే మెన్షన్ చేసి ఉంటుంది. కాబట్టి అదే డేట్న మనమైతే మన ఒరిజినల్ ఆధార్ కార్డు, అలాగే సదరన్ సర్టిఫికేటు ప్లస్ మనకి ఇచ్చిన నోటీసు, ఇవి మూడు కనుక తీసుకొని వెళ్తే మనకైతే మళ్ళీ టెస్ట్లు చేసి మన పర్సంటేజ్ అనేది మళ్ళీ ఫ్రెష్గా ఇవ్వడం జరుగుతుంది. అక్కడ మనం వెళ్ళి అప్పీల్కి వెళ్ళి రీఅసెస్మెంట్కి వెళ్ళి చెకప్ చేసుకొని వచ్చిన తర్వాత ఒక 1 or 2 డేస్లో మనకైతే క్లారిటీ, మళ్ళీ మనకి ఎంత పర్సంటేజ్ వేసారనేది మనకి క్లారిటీ వస్తుంది. అప్పుడు దాకైతే మనం వెయిట్ చేయక తప్పదు. సో ఇప్పుడు కొంతమందికి రీఅసెస్మెంట్కి ఆల్రెడీ వెళ్తున్నారు, కొంతమందికి అయితే వెళ్ళలేదు ఇంకా. పూర్తిగా చెప్పాలంటే ఇప్పుడు కొన్ని జిల్లాల వరకు మాత్రమే స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే రాష్ట్రంలో దాదాపు 1,00,000కు పైగా ఈ హెల్త్ పెన్షన్లు తీసుకునే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ ఒకే రోజు అంటే డాక్టర్స్ అందుబాటులో ఉండాలి కాబట్టి అందరికీ ఒకే రోజు రీఅసెస్మెంట్ ఇవ్వడం కుదరదు. కాబట్టి కొంతమందికి ఈరోజు, కొంతమందికి రేపు, కొంతమందికి ఎల్లుండు, కొంతమంది తర్వాత రోజు అట్లా రీఅసెస్మెంట్ రావడం జరుగుతుంది. చాలామందికి ఇంకా రీఅసెస్మెంట్ రాలేదండి.
చాలామందికి ఇంకా రీఅసెస్మెంట్కి మళ్ళీ చెకప్కి వెళ్ళండి అని చెప్పేసి నోటీసులు అయితే ఇంకా జనరేట్ కాల. కాబట్టి ఎవరు భయపడాల్సిన అవసరం ఏం లేదు. మీకు ఎప్పుడైతే నోటీస్ ఇస్తారో, నోటీస్ ఇచ్చిన తర్వాత దాంట్లో డేటు, టైమింగ్ మెన్షన్ చేయడం జరుగుతుంది. దాన్ని బట్టి మాత్రమే మీరు మళ్ళీ రీచెకప్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మీకు ఒకవేళ నోటీస్ రాలేదా లైట్ తీసుకోండి, ఎందుకంటే మనకి ఇంకా టైం పడుతుంది. ఇప్పటికి ఈ రీఅసెస్మెంట్ మొదలయ్యి 12 రోజులు టైం అయితే అయిందనమాట. ఈ 12 రోజులు కూడా జస్ట్ కేవలం ఒక 10-20% మాత్రమే కంప్లీట్ అయిందని చెప్పేసి అనుకోవచ్చు. మిగిలిన 80% మందికి ఇంకా నోటీస్ ఇంకా జనరేట్ కాలేదు. ఇప్పుడు నోటీస్ జనరేట్ కాలేదు మేము ఎలా తెలుసుకోవాలనుకుంటే, మీరైతే మీ వెల్ఫేర్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి మాకు రీఅసెస్మెంట్ ఎప్పుడు ఇచ్చారని చెప్పేసి మీరు ఖచ్చితంగా అడిగి తెలుసుకోవచ్చు. దాంట్లో ఒకవేళ రీఅసెస్మెంట్ కనుక ఇస్తే దాంట్లో డేటు టైం మెన్షన్ చేసి ఉండిద్ది. ఎందుకంటే ఇక్కడ వెల్ఫేర్ అసిస్టెంట్లు కూడా వాళ్ళు జనరేట్ చేయడానికి లేదండి. ముఖ్యంగా ఎంపీడీఓస్, మున్సిపల్ కమిషనర్స్ వీరి యొక్క లాగిన్లో ఈ రీఅసెస్మెంట్ తేదీలను జనరేట్ చేసిన తర్వాత మాత్రమే ఈ వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్కి అయితే రావడం జరుగుతుంది. తర్వాతే మనకి నోటీసులు తెచ్చివ్వడం జరుగుతుంది. మీకు డౌట్ ఉంటే సచివాలయంకి వెళ్ళి కనుక్కోవచ్చు. లేదులే మాకు నోటీస్ వచ్చినప్పుడే తీసుకెళ్దాం అనుకుంటే నోటీస్ వచ్చిన దాకైతే వెయిట్ చేయండి. ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. మీకు నోటీస్ వస్తే ఖచ్చితంగా తెచ్చి ఇస్తారు. వారం రోజుల ముందే మీకైతే నోటీస్ ఇస్తారు. ఆ నోటీస్ తీసుకొని సంబంధిత హాస్పిటల్కి వెళ్ళి మీరు చెకప్ చేయించుకోవచ్చు. మళ్ళీ తర్వాత వచ్చే రిజల్ట్స్ని బట్టి pension ఆపాలా, కంటిన్యూ చేయాలా అనే ఉద్దేశం అనేది గవర్నమెంట్ తీసుకుంటుందన్నమాట. సో ఆల్మోస్ట్ ఎవ్వరికి కూడా పెన్షన్స్ ఆపే ప్రక్రియ అయితే చేయటం కుదరదు. pension అమౌంట్ తగ్గించవచ్చు. ఒకవేళ 15,000 pension తీసుకున్న వాళ్ళకి 10,000 చేయొచ్చు, 6,000 చేయొచ్చు, లేదా 6,000 pension తీసుకునే వాళ్ళకి 4,000 చేయొచ్చు. అంటే కొన్ని కేసెస్లో మాత్రమే ఈ పద్ధతిని అవలంబించవచ్చు. మిగిలినటువంటి అన్ని పెన్షన్స్లో అయితే తీసేయడానికి గవర్నమెంట్ అయితే చూడడం లేదనమాట. మనకైతే స్పష్టంగా తెలుస్తుంది, ఎందుకంటే మనకి ఈ ప్రాసెస్ అంతా జరుగుతుంది కాబట్టి. సో ఇంకా కొన్ని జిల్లాల్లో ఈ రీఅసెస్మెంట్ ప్రోగ్రామ్స్నే ఇంకా ఖరారు చేయలేదు. కాబట్టి మీరు లైట్ తీసుకోండి, ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కొంతమంది చెకప్కి వెళ్ళి వస్తుంటారు, వెళ్ళి వచ్చిన వాళ్ళు మనకు చెప్తూ ఉంటారు మేమైతే వెళ్ళొచ్చామని చెప్పేసి, మనకి ఇంకా రాలేదనుకుంటూ ఉంటాం. సో మీరు ఎవ్వరు కూడా టెన్షన్ అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం టైం తీసుకొని అయినా కూడా మనకి ఈ రీఅసెస్మెంట్ నోటీసులు సచివాలయం ఎంప్లాయీస్ అయితే తెచ్చి ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరికైనా ఏమైనా సందేహాలు, డౌట్స్ ఉంటే మీరు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి, నేను డెఫినెట్గా మీకైతే రిప్లై ఇస్తాను. అలాగే కొత్త పెన్షన్ల గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా అంటే కొత్త పెన్షన్ల గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే లేదండి. సో ఏదైనా అప్డేట్స్ రాగానే మీకైతే తప్పకుండా తెలియజేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఎవరికైనా సరే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు దీపావళి కాబట్టి మీరు మీ కుటుంబ సభ్యులతో ఆనందంగా దీపావళిని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching this video friends.